ఓం. అందరికీ నమస్తే. ఈరోజు వేద మంత్రము ఓం జీవతాం జ్యోతిరభ్యే హర్వాజాత్వా హరామి శతశారధాయ అవముంచన్ మృత్యుపాషాణశస్తిం ద్రాగీయ ఆయుః ప్రతరం తే దధామి. అధర్వవేద మంత్రము ప్రతిపదార్థం తెలుసుకుందాం. జీవతాం జీవితులైనటువంటి వారి, జ్యోతి జీవన ప్రకాశాన్ని, అర్వాజ్ ఎదురుగా ఉంచుకొని అంటే ఆదర్శంగా చేసుకొని, అభి ఆయిహి ప్రయత్నపూర్వకంగా ఆ ప్రకాశాన్ని పొందుము. అహం అంటే నేను, త్వా నీకు, శతశారధాయ నూరేళ్ల జీవితాన్ని, ఆహరామి నడిపిస్తున్నాను, అశస్తిం అవాంఛనీయమైన, మృత్యుపాశాన్ మృత్యుబంధనాలను, అవముంచన్ దూరం చేస్తున్నాను, తే నీకు, ప్రతరం మహత్తరమైన, ద్రాగీయ సుదీర్ఘమైన, ఆయుహు ఆయువును, దధామి ఇస్తున్నాను. భావార్థం: జీవితులైనటువంటి వారి జీవన జ్యోతిని ఆదర్శంగా పెట్టుకొని ప్రయత్నపూర్వకంగా జీవన జ్యోతిని పొందుము. నేను నిన్ను నూరేళ్ల జీవితానికి జీవితానికై లోకములోనికి తెచ్చాను. అవాంఛనీయమైన మృత్యుపాశాలను నీకు దూరముగా ఉంచుతున్నాను. మహత్తరమైనటువంటి సుదీర్ఘమైన ఆయువును నీకు ఇస్తున్నాను. ఇది భావార్థము. ఇక వివరణ తెలుసుకుందాం. ఇదే చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ భావార్థాన్ని ఇక్కడ పండితులు విద్వాంసులు వివరణ చేశారు. చాలా అందరూ కూడా శ్రద్ధగా వినండి. మానవుని యొక్క సాధారణమైనటువంటి జీవితకాలము నూరేండ్లు. ఆ నూరేండ్లు జీవించాలని మనిషి భావించాలి. భగవంతుడు చెప్తున్నాడు చూడండి, ప్రతి మనిషి కూడా నూరేళ్ళు జీవితం జీవించాలని కోరాలంట, భావించాలంట. జిజీవిషేత్ శతం సమాహ యజుర్వేదంలో చెప్పబడింది. ప్రస్తుత అధర్వవేద మంత్రము కూడా ఆత్వాహరామి శతశారధాయ అని చెప్పబడింది. నీవు నూరేళ్లు జీవించేందుకై నేను ఈ లోకానికి తెచ్చాను. పరమాత్ముడు చెప్తున్నాడు, మానవులకు నూరేళ్ల ఆయుష్ అని భగవంతుడే చెప్తున్నాడు ప్రతి ఒక్కరికి. అందుకోసమే తెచ్చాడంట ఈ భగవంతుడు ఈ లోకానికి.
అన్న భగవద్వచనాన్ని మానవ జాతికి వినిపిస్తుంది. వెలిగే దీపము నుండి మరో దీపం వెలిగినట్లుగా జీవించి జీవింపజేసే వారి వలన జీవన జ్యోతి లభిస్తుంది. ఒక దీపము ఇంకొక దీపాన్ని వెలిగిస్తుంది. అట్లనే ఒక మనిషి బాగా జీవించి ఇంకొకరికి ఆదర్శమవుతాడంట. జీవతాం జ్యోతిర్రబేహి అని వేదం హితవు పలికింది. అంటే సుదీర్ఘకాలం జీవించే వారి వద్దకు చేరి వారు ఆ సుదీర్ఘ జీవన భాగ్యాన్ని ఎలా పొందారో పరిశీలించు. అంటే ఎవరైతే ఎక్కువ కాలం జీవించారో వారి సాన్నిధ్యానికి పోవాలంట, బాగా పరిశీలన చేయాలంట. వారు ఎలా జీవించారు, వాళ్ళ ఆచరణ ఏమిటి, వాళ్ళు ఎటువంటి నడవడికతో ఉన్నారు అని పరిశీలించు. సాంగత్యాన్ని బట్టి మనిషికి సదాచారాలు అలవడతాయి. అటువంటి వారి సాంగత్యంతో అటువంటి వారి యొక్క ఆచారాలు కూడా నీకు వస్తాయంట. కాబట్టి చిరాయువు కోరేవారు చిరాయువు కలవారి యొక్క స్నేహమును కోరుకోవాలి. అదేవిధంగా మరణించిన వారిని పదే పదే స్మరించరాదు. చూడండి, వేదం చెప్తుంది, చనిపోయినటువంటి మన బంధువులు కానీ మన ఇంట్లో సభ్యులను కానీ పదే పదే గుర్తు తెచ్చుకోకూడదంట. దీర్ఘ నిద్ర చెందిన వారే వారు అదే రూపములో రారు. అట్టి వారిని మిక్కిలిని చింతన చేయడం వలన మనిషిలో మృత్యుభీతి సంస్కార రూపంగా మదిలో నిలిచిపోతుంది. మనం పదే పదే మన ఇంట్లో ఎవరైనా చనిపోయిన తర్వాత వాళ్ళను గుర్తు తెచ్చుకుంటే ఆ మృత్యుభీతి నీకు కూడా వస్తుందంట పదే పదే స్మరించడం వలన. కాబట్టి అటువంటి వారిని, చనిపోయిన వారిని స్మరించకూడదని చెప్తున్నాడు ఇక్కడ పదే పదే. కాబట్టి మృతులను తరచుగా స్మరింపవద్దని మా గతానామాధీదిత ఏ నయంతి పరావతం అధర్వవేదంలో చెప్పబడింది. అనగా మృతులను చిరస్మరణ చెయ్యకు, చనిపోయినటువంటి వారిని మళ్ళీ స్మరించకుండా. వారు ఈ జీవితాన్ని విడిచి పరలోకానికి వెళ్ళిపోయారు అని అధర్వవేదం నిస్సంకోచంగా చెప్పింది. చనిపోయిన వాళ్ళు ఇంకొక లోకం అంటే ఏది, ఇంకొక శరీరంలోకి పోయారు, ఇంకో వాళ్ళను స్మరించాకు నువ్వు. వేదము అంతటితో తృప్తి చెందలేదు. ఆరోహ తమసో జ్యోతిహి అనగా మృతులను గురించి సదా చింతన రూపమైన అంధకారము నుండి బయటపడి నీవు నీ జీవన జ్యోతిని వెలిగించుకో అని గట్టిగా శాసించింది కూడా. అంటే గతంలో చనిపోయినటువంటి వాళ్ళను స్మరించాకు, నువ్వు నువ్వేం చేయాలనో నీ కర్తవ్యం ఏమిటో నువ్వు చెయ్యి, నీ జీవన జ్యోతిని నువ్వు వెలిగించుకో, వాళ్ళను స్మరించుతూ అట్లా జీవితం వేస్ట్ చేయకు అని ఇక్కడ వేదం గట్టిగా శాసిస్తుంది. మృత్యువు మనిషిని ఒకేసారి చంపుతుంది. ఒకసారి మృత్యు వస్తే ఇంకా చచ్చిపోతారు, మళ్ళీ లేరు ఇంకా. కానీ దురభ్యాసాలు, దురాచారాలు, దుర్వ్యసనాలు మొదలైనవి మనిషిని నిత్యము చంపుతాయి.
అనగా ఇక్కడ చూడండి, మృత్యువు ఒకసారే చంపుతుంది, కానీ దురభ్యాసాలు, దురాచారాలు, దుర్వ్యసనాలు అనేవి నిత్యం మనిషిని చంపుతాయంట. అవి తొలగనిదే జీవనం సుఖంగా గడవదు. కావున నూరేండ్ల జీవితానికి వాని నుండి మనిషి విముక్తుడు కావాలి. అంటే ఎవరైతే దీర్ఘ ఆయుష్ను కోరుకొని ఉంటారో, జీవిస్తుంటారో అతను దురభ్యాసాలు కానీ దురాచారాలు, దుర్వ్యసనాలకు దూరంగా ఉండాలంట. దూరంగా కాదు, వాటి నుంచి విముక్తుడు కావాలి. భగవంతుడే అవముంచ మృత్యుపాశ నస్సస్తిం అనగా అవాంఛనీయమైనటువంటి మృత్యుపాశాలను పోలినటువంటి దురభ్యాసాల నుండి నిన్ను విముక్తి చేస్తున్నాను అని దయతో వచించాడు. అంటే భగవంతుడు, మనం భగవంతుని యొక్క ఉపాసన చేసినప్పుడు, భగవంతుని యొక్క ఆజ్ఞను పాలించినప్పుడు భగవంతుడే మనలో ఉన్నటువంటి ఆ దురాచారాలు, దురభ్యాసాలు వీటినన్నిటినీ దూరం చేస్తాడంట అని వాగ్దానం చేస్తున్నాడు ఇక్కడ. కాబట్టి మనిషి మృత్యుపాశ సదృశాలైనటువంటి దురభ్యాసాదుల నుండి విముక్తుడు కావాలి. ఆ దురభ్యాసాదులన్నీ మృత్యువు దగ్గకు మృత్యు వద్దకు మున్ముందుగా తీసుకొని పోయేటివే. అంటే ఎవరైతే దురభ్యాసాలు కలిగి ఉంటారో వాళ్ళు మృత్యువుకు దగ్గరగా వెళ్తారు. ఉదాహరణకు దురభ్యాసాలంటే ఏమిటి? మద్యము సేవించడము, మాంసము భుజించడము, వ్యభిచారము, జూదమాడడము, ఇలాంటివి అన్యాయ అక్రమ దౌర్జన్యాలు, ఇవన్నీ దురభ్యాసములే. కాబట్టి ఇట ఇటువంటి దురభ్యాసాలకు దూరంగా ఉంటేనే నీవు చిరాయువు జీవిస్తావు, లేకపోతే అవి నిన్ను మృత్యువు దగ్గరికి తీసుకెళ్తాయి అని చెప్తున్నాడు భగవంతుడు. వానిలో మృత్యువునకు చాలా సన్నిహితమైనటువంటిది వ్యభిచారము. అన్నిటికంటే చూడండి, మనల్ని తొందరగా మృత్యువాత పడించేది వ్యభిచారం. అంటే బ్రహ్మచర్య నాశనం అన్నమాట, దాన్ని వ్యభిచారం అంటారు. దాని నుండి కాపాడుకునే ఒక దివ్యమైనటువంటి సూత్రము బ్రహ్మచర్యము. విద్వాంసుడు బ్రహ్మచర్యేన తపసా దేవా మృత్యుముపాగ్నత అనగా బ్రహ్మచర్య రూపమైనటువంటి తపస్సు ద్వారా మృత్యువును హతమార్చుతాడు. ఎవరైతే బ్రహ్మచర్య వ్రతమును పాటిస్తాడో అతడు మృత్యువును చంపుతాడంట, మృత్యువునే హతమారుస్తాడంట. మృత్యువే దూరం అయిపోతుంది అతన్ని చూసి.
అని అధర్వవేదంలో పరమాత్ముడు చెప్తున్నాడు. అకాల మృత్యు పాప వి విముక్తికి ఉపాయము చెప్పింది. కావున బ్రహ్మచర్యం వలననే సుదీర్ఘమైన జీవనము సంప్రాప్తమవుతుంది అని ఈ యొక్క అధర్వణ వేద మంత్రము అభయమిస్తూ ఉన్నది. యాం త్వా పూర్వే భూతకృతా ఋషయః పరిభేదిరే సా త్వం పరిష్వజస్వ మాం దీర్ఘయుత్వాయ మేఖలే. చూడండి, ఓ మేకలయ మేకలమా, సత్యసంధులైనటువంటి ఋషులు నాకు ధరింపజేసినటువంటి నీకు నీవు నాకు దీర్ఘ ఆయుష్ను ప్రదానము చేయుము. కౌపీనం అనగా గోచి, బ్రహ్మచర్యానికి బాహ్యమైనటువంటి చిహ్నం. ఎవరైతే దానిని నిష్ఠగా ధరించిన వానికి భగవానుడే స్వయంగా ద్రాగీయ ఆయుహు ప్రతరం తే దదామి అనగా సుదీర్ఘమైనటువంటి ఆయువును నీకు ప్రదానము చేస్తున్నాను అని వాగ్దానము చేశాడు. అంటే ఇక్కడ ఎవరైతే బ్రహ్మచర్యమును పాటిస్తాడో అతనికి భగవంతుడు వాగ్దానం ఇస్తున్నాడు, దీర్ఘ ఆయుష్ను ప్రదానం చేస్తున్నాను. ఇక్కడ దాన్ని బాహ్యంగా ఏం చెప్పాడు? గోచి కౌపీనధారి అయినటువంటి బ్రహ్మచారి అయి ఉండాలి. అంటే తన యొక్క ఉపస్థేంద్రియ ఇంద్రియాన్ని నిగ్రహంలో ఉంచుకోవాలి, వ్యభిచరించకూడదు. వ్యభిచరించేవాడు తొందరగా చస్తాడు. విద్వాంసులు ఏం చెప్పారు? తన భార్యతో కూడా సంతానాపేక్ష లేకుండా కలిస్తే అది వ్యభిచారం అని చెప్పారు. బయటకు పోవాల్సిన అవసరం లే, వివిధ పరాయి స్త్రీలను సంభోగం చేయడం అనేది కాదు. తన స్త్రీతో కూడా సంభోగం చేసినా కానీ ఏది కామవాసనతో సంతానాపేక్ష లేకుండా అది కూడా వ్యభిచారం అని చెప్పి విద్వాంసులు చెప్తున్నారు. దానివల్ల కూడా నువ్వు మృత్యువుకు దగ్గరగా వెళ్తావు. కావున ఎవరైతే బ్రహ్మచర్యమును పాటిస్తాడో అతనికి భగవంతుడు వాగ్దానం ఇస్తున్నాడు, అతను చిరాయువు జీవిస్తాడు, దీర్ఘకాలం జీవిస్తాడు. ఇది అందరూ కూడా తెలుసుకొని ప్రతి ఒక్కనికి భగవంతుడు ఒక ఆజ్ఞ ఇచ్చాడు. మానవ జీవితం నూరేళ్ళు అని చెప్తున్నాడు. మనం నూరేళ్ళు జీవించడానికి భావించాలి. ప్రతి ఒక్కరూ భావించాలంటే ఏం చేయాలి? దురభ్యాసాలకు దూరంగా ఉండాలి. దురభ్యాసాలకు దూరంగా ఉండి బ్రహ్మచర్యమును పాటించి దీర్ఘ జీవనాన్ని జీవించాలి అని పరమేశ్వరుడి యొక్క సందేశం. ఓం తత్సత్.